హాయ్ అందరికీ. ఈ లొకేషన్ ఎక్కడ టెంపుల్ కనిపిస్తుంది అనుకుంటున్నారా? ఈ లొకేషన్ అయితే కోకాపేట్ కాళీమందిర్. కాళీమందిర్ అంటారు, ఆరమైసమ్మ అని కూడా అంటారు. అమ్మవారు అయితే సూపర్ ఉంటది, మస్తు సతికం అన్నమాట. అయితే ఇగో అమ్మవారికి బెల్లమన్నం వండుతుంది మమ్మీ. ఆ, గ్యాస్కి బొట్లు పెట్టిన తర్వాత ఇంకా ఆ, స్టార్ట్ చేయాలి ఏం చేసినా. ఆ, అమ్మకి నైవేద్యం. ఇంకా చిన్న గ్యాస్ అయితే బాగుంటది, ఫాస్ట్గా నైవేద్యం పెట్టొచ్చు అమ్మకి. కట్టెల పొయ్యి అయితే చాలా కష్టం అవుతుంది అని చెప్పి ఇంకా గ్యాస్ పొయ్యి తీసుకుపోయినాం చిన్నది. ఇంకా నేనైతే బోనాలు ఊదిస్తున్నా. అనుకోవచ్చు మీరు ఏమైంది బోనాలు ఎట్లా పడితే అట్లా పెడుతుంది బొట్లు అనుకుంటున్నారా? కాదు, ఏమైందంటే ఇంతకీ మా మమ్మీ ఫస్టే బోనంకి ఆయిల్ రుద్ది పసుపు వేసింది, కానీ కుంకుమ బొట్లు అతుక్కోవట్లేదు. కానీ కుంకుమ బొట్లు ఉండాలి కదా అని చెప్పి ఇంకా నేను నాకు వచ్చినంత వరకు బొట్లు పెట్టడానికి ట్రై చేసిన. నెక్స్ట్ ఇక అందరూ మొక్కిర్రు. బోనం అయితే ఇట్లా అయిపోయింది లాస్ట్కి. బోనం చూ చూడడానికి మంచిగా వచ్చింది కదా. ఆ, అగరబత్తీలు ముట్టించేసినాం, సాక పెట్టేసినాం. ఇక బోనం ఎత్తుతుండు మా మామ. నేను ఇంకా ఎత్తుకోవడానికి సుట్ట సుట్టబట్ట రెడీ పెట్టుకున్నా, ఎత్తుకున్నా అనమాట బోనం అయితే. ఆ, అగరబత్తీలు ముట్టించిన తర్వాత ఎత్తాలి బోనం. ఆ, ఇంకా నేను ఎత్తుకోవడం ఇదే ఫస్ట్ టైం అనమాట బోనము. కొంచెం భయం అవుతుంది, కొంచెం కాదు బాగానే భయం నాకు. అప్పుడెప్పుడో ఎత్తుకున్నా, ఇంకా మళ్ళీ ఇప్పుడు ఎత్తుకున్న బోనం. మమ్మీ వాళ్ళందరూ నవ్వుతుర్రు, అట్లా పెట్టొద్దు ఇట్లా పెట్టాలి నెత్తి అని చెప్పి చెప్తుర్రు. కానీ ఎవరు ఎంత చెప్పినా మన కంఫర్ట్ మనకి కదా, మనకి ఎట్లా కంఫర్ట్ ఉంటే మనం అట్లానే ఎత్తుకొని ఆ, అట్లనే నడుస్తామన్నమాట. మంచిగా ఫ్రీగా ఉంటుంది మనకి అట్లా అన్నమాట. ఇంకా మా హస్బెండ్ వెనకాల మేకని తీసుకొని వస్తుర్రు వాళ్ళందరూ. నేను వెళ్తున్నా ఇంకా మెల్లగా. బోనము ఐదు చుట్లు తిరగాలన్నమాట గుడిలోకి వెళ్ళిన తర్వాత. ఐదు చుట్లు తిరిగిన తర్వాతనే బోనం అమ్మకి ఆ, నైవేద్యం సమర్పించాలి. ఇంకా వెళ్ళిపోతున్నాం మేమైతే ట- గుడి లోపలికి. మా మమ్మీ మేకకి మేకని తీసుకెళ్ళేటప్పుడు ముందే కళ్ళు పోసి పువ్వులు కట్టి బొట్టు పెట్టి తీసుకెళ్తారనమాట లోపలికి. ఆ, ఇక మేమైతే ఫోటోలు దిగినాం. అక్కడ లోపల ఫొటోస్ అలౌడ్ లేదు, ఇంకా బయట వచ్చినాక దిగినాం, గుర్తు బాగుంటది కదా అని. ఇదంతా ఫ్యామిలీ అన్నమాట. ఫ్యామిలీ పిక్ ఒకటి దిగినాం. ఇంకా నెక్స్ట్ మా మామ వాళ్ళు అయితే బట్టలు తీసుకొచ్చిర్రు మా అందరికి, బట్టలు పెడుతుర్రు. ఇక మా సైడ్ అయితే బట్టలు పెట్టాలి కంపల్సరీ అని అయితే రూల్ ఏం లేదు. కాకపోతే ఇక మా పైన ప్రేమతోని మా మామ మా అత్తమ్మ తీసుకొని వచ్చిర్రు బట్టలు, ఇంకా పెడుతుర్రు. బట్టలు పెట్టేటప్పుడు ఇక అందరికి బొట్లు పెట్టిన తర్వాత ఆ ఒడిలో పెడతారు. మా సైడ్ అయితే ఇట్లనే చేస్తారు, మీ సైడ్ ఎట్లా చేస్తారో మాకైతే తెలియదు. మా పద్ధతిలో ఇట్లుంటాయి అన్నమాట. మొత్తానికి బట్టలు పెట్టిన తర్వాత మా మమ్మీ వంటలు స్టార్ట్ చేసింది. ఇంకా వంటలు మ- ఎప్పుడు ఎవరు వండినా అంత టేస్ట్ అనిపించదు, కానీ మా మమ్మీ చేస్తే సూపర్ టేస్ట్ అనిపిస్తుంది వంటలు. ఇగో ఇదైతే మటన్ వేసేసిర్రు. బగారన్నం మటన్ కాంబినేషన్ ఏమన్నా ఉంటుందా అసలు, మస్తు అనిపిస్తుంది. ఇక తెలంగాణ సైడ్ అంటారు కదా డైలాగ్, ముక్కలేందే ముద్ద దిగదని, తెలంగాణ వాళ్ళం రబాయి ముక్కలేందే ముద్ద దిగదు అంటారు కదా, అట్లా అనమాట. ఇంకా ఇక మా మమ్మీ అయితే వంటలు అయిపోయింది మటన్ కర్రీ. ఆ, మా మమ్మీ ఎంతైనా అమ్మ చేతి వంట అమ్మ చేతి వంటనే అని అంటారు కదా, ఆ డైలాగ్ మా మమ్మీకి మస్తు సెట్ అవుతుంది. అట్లా ఉంటుంది అనమాట టేస్ట్ కూడా. మొత్తానికి ఇట్లా అయిపోయింది మా మొక్కు తీర్చుకోవడం అయితే. Thank you for watching. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని.